ఎవరిని కలవాలి? తిరిగి మా డాడీ ఎందుకు? నేను ఉన్నా కదా.
సత్యమూర్తి అనే అడ్వకేట్ సిద్ధు.
సత్యమూర్తి, మా Murthy uncle is very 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 close to me, you know. ఎప్పుడు వెళ్ళాలి? నేను తీసుకెళ్తా, రండి.
నేను కాదు సిద్ధు, స్వాతి.
ఓ మీరు కాదా, స్వాతియా?
రే సిద్ధు, చిన్న పిల్లరా, తీసుకెళ్ళరా. ఇంకేమ్మా ప్రాబ్లం సాల్వ్ కదా.
అసలు ప్రాబ్లమే సిద్ధు అక్క. సిద్ధు తీసుకెళ్తానంటే మా ఆయన అస్సలు ఒప్పుకోడు.
దానికో ప్లాన్ ఉంది.
తిను.
ఏమండి, స్వాతికి ఏదో పనుందంట, బయటికి వెళ్ళాలని అడుగుతోంది.
చూసావే, నిన్నగాక మొన్నొచ్చిన అమ్మాయి పర్మిషన్ అడుగుతుంది. నీ ముఖానికి ఎప్పుడైనా అడిగినా పర్మిషన్? ప్రతిదానికి కమిషన్ మాత్రం అడుగుతావు. బుంగముద్దు పెట్టావంటే పెద్ద సమతలాగా. ఏదో ప్రాస కోసం అన్నాలే, పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పు.
మీరు పర్మిషన్ ఇచ్చారు సరే, కానీ మన పక్కింటి సిద్ధుని తోడెళ్ళమంటే వెళ్ళనంటున్నాడండి.
పీడా పోయింది, ఆడ అసలే ముదురు.
అబ్బా అది కాదండి, ఇంత ఇగో ఉన్నా మీరే పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు తను రానంటే మీ ఇగో హర్ట్ అవ్వదు? వర్కౌట్ అయింది.
అయింది, వెళ్ళాల్సిందే నేను చెప్పానని చెప్పు, సచ్చినట్టు వెళ్తాడు.
మీరు చెప్పారని చెప్తే అసలు వెళ్ళంటున్నాడు.
రే సిద్ధు, రే సిద్ధు, నీతో మాట్లాడాలి.
ఆల్రెడీ మాట్లాడుతున్నావు కదా, చెప్పు.
మా ఆవిడ చెప్పిన పని చేయనన్నావంట.
ఎస్, నీకు నాకు పడదు కదా.
నీకు నాకేంట్రా, నువ్వంటేనే నాకు పడదు, కానీ మా ఆవిడకి నీకు ఓకే కదా. అది చెప్తే వెళ్ళాలిగా.
నేను వెళ్ళను.
వెళ్ళాలి, వెళ్ళాలి.
వెళ్ళను, ఈ ముక్క డైరెక్ట్ గా చెప్పొచ్చుగా, ఫోన్లో ఎందుకు?
డైరెక్ట్ గా చెప్తే రిక్వెస్ట్ అవుద్ది, ఫోన్ లో చెప్తే కమాండ్ అవుద్ది. నువ్వు వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి.
నేను వెళ్ళను, వెళ్ళను, వెళ్తాను.
ఎలా వెళ్తావో చూస్తాన్రా. ఎలా వెళ్తాడా? అదే కదా మనకు కావాల్సింది. ఏంటపా?
సారీ బాస్, చూసుకోలేదు.
It's okay.
పిల్ల మంచి షేప్లో ఉంది, మళ్ళీ గుద్దేస్తా. అయ్యో కనబడలేదు బాస్, సారీ సారీ చెప్పాగా, లైట్ తీసుకో వెళ్ళు బాస్.
ఏంట్రా? స్వాతి దిగు, దిగు,
Siddhu leave it, వదిలేసే.
దిగమన్నా ఇవాళ వాళ్ళ సంగతి.
It's okay, signal పడింది, ప్లీజ్ వెళ్దాం.
దిగు, ముందు దిగు.
దిగితే ఏం చేస్తావు? పోనీ అమ్మా, పోనీ పో. పో, పో. తీయమని చెప్పు.
పద. తీ, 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 బండి.
Siddhu, light తీసుకో. వాళ్ళతో పెట్టుకుంటే ప్రాబ్లం మనకే. ఇలాంటివి మొదలు పెట్టడం ఈజీ, కానీ ఆపడం చాలా కష్టం. నీ లైఫ్ వేరే సిద్ధు, కాబోయే సివిల్ సర్వెంట్వి. ఇది కాదు నీ జీవితం.
ఇదే నా జీవితం. కళ్ళ ముందు తప్పు జరిగితే రియాక్ట్ అవ్వకుండా ఉండలేను. అందుకే సివిల్స్ తీసుకున్నా. సివిల్ సర్వెంట్ అంటే జీతం కోసం చేసే ఉద్యోగం కాదు, it's a responsibility. అమ్మ చెప్పు.
ఏంటి అంత చిరాగ్గా మాట్లాడుతున్నావు, ఏమైంది?
ఏం లేదమ్మా, వస్తుంటే రోడ్డు మీద ఒకడు ఇరిటేట్ చేశాడు.
నాలుగు పీకావా లేదా?
పీకేవాడినే, స్వాతి పక్కన ఉందని వదిలేసా.
ఎక్కడికి పోతాడు లేరా, వైజాగ్లోనే కదా ఉంటాడు. ఏదో ఒక రోజు టైం బాగాలేకపోతే వాడే ఎదురుపడతాడు.
చూసుకోవా, గుడ్డోడువా, కళ్ళు కనిపించట్లేదా?
సారీ తాత, ఏరుకో ఏరుకో, కనబడలేదు, ఏరుకో.
అమ్మా నిజంగానే వాని టైం బాగాలేదమ్మా.
ఏరుకో ఏరుకో ఏరుకో.
Good. I will try my level best.
Thank you sir.
వెళ్ళిన పని ఏందా?
అవ్వలేదు కానీ అవుతుందన్న నమ్మకం వచ్చింది.
ఏమండి, Happy wedding anniversary.
చేది Same to me.
ఇవాళ మన వెడ్డింగ్ యానివర్సరీ కదా, నేను లిప్స్టిక్ వేసుకుంటా ప్లీజ్.
బయట ఎర్రమట్టి ఉంది, మూతలతో పూసుకో. అసలే కాల్సినాక నేను చేస్తున్నా. పడక మిస్డ్ కాల్ ఇస్తున్నా చేయరేంట్రా? విష్ మీ యార్.
చెప్పురా.
హలో అన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది అన్నయ్య.
నువ్వు పెద్ద మిస్ యూనివర్స్ మరి మిస్ కాల్ ఇవ్వడానికి. అసలే నా పెళ్లి రోజు, నాన్ స్టాప్ కాల్స్తో నేను బిజీ.
పెళ్లి రోజా? హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య.
Thank you రా, గుర్తు పెట్టుకుని మరి కాల్ చేసావు.
అది కాదన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది మరి.
నీ ఏదో పెట్టే ఫోను, అసలే కాల్స్ వస్తున్నాయి బయట.
అన్నయ్య అది కదన్నయ్య.
ప్రతి నా కొడుకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడమే.
హాయ్.
వేసుకుంది మాంటేజ్ సాంగ్, ఈ వైల్డ్ మూమెంట్స్ ఎందుకురా?
ఏదో ఒక చిన్న hi, all good vibes.
కూర్చో. పాట పాడింది, పక్కనే తిరిగింది, పడిపోయింది అనుకుంటున్నావా?
Yeah, almost.
అది జరగదు, జరగనివ్వను.
ఏ ఎందుకు?
నా ఈగో ఒప్పుకోవట్లేదు.
నీ ఈగో ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి?
నాకు రెస్పెక్ట్ కావాలి.
ఎంత కావాలో చెప్పు, స్విగ్గీలో ఆర్డర్ చేస్తాను.
చెప్పురా, ఓ అర్ధ కిలో రెస్పెక్ట్, పావు కిలో పావుబా చెప్పు.
ఏ హోటల్ నుంచి?
ఆల్మండ్ వచ్చావు. రెస్పెక్ట్ అంటే మర్యాద, మర్యాద కావాలి.
ఓ ఓకే గురూజీ.
పేరు పక్కన జీ పెడితే సరిపోతుందా?
జీతో పాటు ఇంకోటి కూడా పెట్టాను, చూసుకోండి గురూజీ.
ఏం పెడతా? దీంతో నన్ను కొంటావేమో, నా ఈగో కొనలేవు. సైజ్ చేయించుకుంటా.
మరి ఇంకేం చేయాలి గురూజీ?
జనరల్ గా మీ అమ్మ నాన్న పెళ్లి రోజైతే ఏం చేస్తావురా?
సెలబ్రేట్ చేస్తా.
నీదైతే?
చిల్లరైపోతా.
మరి నాదైతే?
ఏ ఏ అంటే ఇవాళ మీది హ్యాపీ యానివర్సరీ గురూజీ.
యా
ఈవినింగ్ పార్టీ వేరే లెవెల్.
నాకు అలాంటివి నచ్చవు, అవి ప్రైవేట్ పర్సన్.
ప్లీజ్ నా కోసం ప్లీజ్, ఓకేనా? Please, okay okay
సరే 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 సరే, grand గా చెయ్యి, లేకపోతే రింగ్ వాపస్ ఇచ్చేస్తా.
ఓకే.
ఏమే శ్రీకన్య? అబ్బో ఇది వచ్చిందేంటి? సుకన్య,
ఏమండి?
లిప్స్టిక్ ఉందా? వాడేసావా?
ఎప్పుడు వాడం గనక అయిపోవడానికి ఉంది.
వాడేసేయి.
Thanks అండి.
కూర్చోండి లే, అటు తిరుగు. అయ్యి,
అబ్బా.
Happy wedding anniversary.
Hi aunty.
అబ్బా, అమ్మాయి మహాలక్ష్మిలా ఎంత బాగుందో.
అమ్మా, ఆ అమ్మాయి ఎంత బాగుందా? తెగ నచ్చేసిందా? ఆ అమ్మాయిని కోడలని ఫిక్స్ అయిపోయావా? నువ్వు ఫిక్స్ అయితేనే ఫిక్స్ అయినట్టు. ఆ అమ్మాయిని కోడలు ఫిక్స్ ఫిక్స్ ఫిక్స్.
ఒరే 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 సిద్ధు.
ఏముంది గురుజీ ఎలా పడుకున్నారు?
I'm feeling kiddish రా. అనకురా. అయినా నువ్వేంట్రా యానివర్సరీ అని పెళ్లి చేసావు? I'm feeling really kiddish రా.
సో క్యూట్ గురుజీ.
ఏం క్యూట్ ఏంటో. ఇంతకీ టాక్ ఏంట్రా?
టాకా వేరే లెవెల్ గురూజీ, అచ్చం సినిమా హీరోలా ఉన్నామంటున్నారు. ఏంది గురూజీ?
నన్ను ఎదురుగా పెట్టుకొని వాడిని ఉన్న పొగడతాయంట్రా?
వావ్, మీ నీడని కూడా మీరు డామినేట్ చేయట్లేదంటే మీరు నిజంగానే ఈగోకా బాప్ గురూజీ.
Now I'm satisfied రా.
బట్ నేను కాదు గురూజీ.
బట్ I'm satisfied రా.
నేను కాదంటున్నానా?
సరే, ఇప్పుడు నీ సాటిస్ఫాక్షన్ కోసం నేనేం చేయాలి చెప్పు? ఉన్నట్టుండి గుండె హెడ్ మీదకి వచ్చినట్టుంది. నారీనా ఫీలింగ్ నాస్టాలజిక్ రా.
నాస్టాలజికా అంటే గ్యాప్ బాగా వచ్చిందా గురూజీ?
గ్యాపా? గ్యాప్ ఏంట్రా?
అదే పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే పెద్దల మధ్య గ్యాప్ రావడం కామన్ కదా గురూజీ.
ఓ అదా, ఛ, చాలా వచ్చిందిరా.
మీ గ్యాప్ని ఫిల్ చేయడానికి, మిమ్మల్ని ఫామ్ లో తీసుకురావడానికి నా దగ్గర మంచి మందుంది గురూజీ.
రెడ్ బుల్
కాదు, బెడ్ బుల్.
దీంతో మళ్ళీ ఫామ్ లోకి వస్తానంటావా?
మామూలు ఫామ్ కాదు గురూజీ, యువరాజ్ సింగ్ లాగా 6 బాల్ 6 సిక్స్లే.
6 బాల్ 6 సిక్స్లు ఎందుకు లేరా? జస్ట్ ధోని లాగా లాస్ట్ బాల్ 6 కొట్టి I just want finish it in style.
Oh yeah wow, నోట్లో వేసుకుని రెచ్చిపోండి గురూజీ.
మరి బంటిగాడు
ఈ టైంలో పంటే అవన్నీ చూసుంటాగా, మీరు తినండి.
మీనాక్ష
లేపాక్షి ఎంజాయ్.